హాయ్ ఫ్రెండ్స్, మంచి బడ్జెట్లో అద్భుతమైన three B H K flat full furniture వర్క్తో సేల్కి వచ్చిందండి. విజయనగరం రింగ్ రోడ్డుకి సెకండ్ బిట్లో ఈ అపార్ట్మెంటు కంప్లీట్గా VUDA అప్రూవ్డ్ అపార్ట్మెంట్ అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి పద్నాలుగు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుందండి కంప్లీట్గాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి హాల్ అండి. హాల్లో అయితే మాత్రం అద్భుతంగా వుడ్ వర్క్ చేయడం జరిగిందండి. చాలా మంచిగా డిజైన్ చేశారు. నెక్స్ట్ సీలింగ్ వర్క్ కూడా చాలా చాలా బాగా డిజైన్ చేయడం జరిగిందండి. ఎంట్రన్స్లో కంప్లీట్గా టేక్ వుడ్ డోర్ ఇవ్వడం జరిగింది. అలాగే సేఫ్టీ గ్రిల్స్, ఎంట్రన్స్లో సేఫ్టీ కోసం ఐరన్ డోర్స్ అయితే మాత్రం వేయటం జరిగిందండి. అలాగే ఎంట్రన్స్లో right side shoe rack wood వర్క్తో చేయటం జరిగింది. షూ ర్యాక్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. కంప్లీట్గా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇలాంటి ఫ్లాట్ అయితే మాత్రం మిస్ అవ్వకండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా పద్నాలుగు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. కంప్లీట్గా త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. అద్భుతంగా ఉంటుంది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా ఈశాన్య మూల పూజా రూమ్ అండి. పూజా రూమ్ అయితే మాత్రం చాలా మంచిగా వుడ్ వర్క్తో డిజైన్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసరికి eastfacing వస్తుందండి. కంప్లీట్గా ఫ్లోర్కి మూడు ఫ్లాట్లు చొప్పున ఓవరాల్గా ఐదు ఫ్లోర్లు అండి, ఫిఫ్టీన్ ఫ్లాట్స్ వస్తుంది. ఫ్రెండ్స్, ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్కి sixty square yards undivided share వస్తుందండి. చాలా చాలా బాగుందండి అపార్ట్మెంట్ అయితే మాత్రం. కంప్లీట్గా VUDA అప్రూవ్డ్ apartment. Friends, next వచ్చేసరికి కంప్లీట్గా puja room and dining hall అండి. డైనింగ్ హాల్ అయితే ఈ వీడియోలో మీరు చూడొచ్చు. డైనింగ్ హాల్ అయితే మాత్రం చాలా పెద్దదండి, చాలా చాలా బాగుంది. అలాగే ప్రతి ఒక్క విండో కూడా సేఫ్టీ గ్రిల్స్ అయితే ఇవ్వటం జరిగింది. ప్రతి ఒక్క విండో కూడా స్లైడింగ్ విండోస్ అండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా కిచెన్ అండి. కిచెన్ ఏరియా అయితే మాత్రం మీకు కంప్లీట్గాను వుడ్ వర్క్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. చాలా మంచిగా కలర్స్ అయితే మాత్రం డిజైన్ చేయటం జరిగింది. అద్భుతంగా ఉందండి వుడ్ వర్క్ అయితే మాత్రం. కంప్లీట్గా మీకు వెంటిలేషన్ కోసం విండోస్ కూడా చాలా చాలా బాగున్నాయి. అలాగే ఎగ్జిస్ట్ ఫ్యాన్ కూడా కిచెన్లో ఇవ్వటం జరిగింది. ట్యాప్స్ కానీ ప్రతి ఒక్క మెటీరియల్ కూడా బ్రాండెడ్ ఐటెం అయితే ఈ అపార్ట్మెంట్లో వాడటం జరిగిందండి. కంప్లీట్గా VUDA అప్రూవ్డ్ అపార్ట్మెంట్ అండి. ఈ అపార్ట్మెంట్కి అయితే బ్యాంక్ లోన్స్ అయితే మాత్రం అన్ని బ్యాంక్ లోన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా వుడ్ వర్క్ ఫైర్ ప్రూఫ్ అండి. ప్రతి ఒక్క మెటీరియల్ కూడా ఫైర్ ప్రూఫ్ మెటీరియల్తో యూజ్ చేసి వుడ్ వర్క్ అయితే చేయడం జరిగిందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి స్పేస్ అండి. ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కూడా మంచి స్పేస్ ఇచ్చారు. ఇది వచ్చేసరికి యూటిలిటీ అండి.
యూటిలిటీలో కంప్లీట్గా మీకు సేఫ్టీ సేఫ్టీ గ్రిల్స్ అయితే ఇవ్వటం జరిగింది. స్పేస్ కూడా ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసరికి వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అయితే మంచి స్పేస్ ఇచ్చారు. అలాగే వాష్ బేసిన్ ఇవ్వటం జరిగింది. యూటిలిటీలో వాష్ బేసిను, మిర్రరు అన్నీ కూడా చాలా చాలా మంచిగా డిజైన్ చేశారండి వీళ్ళు వచ్చేసరికి. వాష్ వాష్ బేసిన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మీకు కంప్లీట్గా మాస్టర్ బెడ్రూమ్ దగ్గరికి వెళ్తున్నామండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్లో మాస్టర్ బెడ్రూమ్ అండి. కంప్లీట్గా మాస్టర్ బెడ్రూమ్ డోర్ కూడా చాలా మంచిగా డిజైన్ చేయటం అయితే జరిగింది. చాలా మంచి వుడ్తో మీకు అన్ని ద్వారబంధాలు కూడా కంప్లీట్గా టేక్ వుడ్ డోర్తో చేయటం జరిగిందండి. ఇది కంప్లీట్గా మీకు ఇంతకుముందు ఏదంటే టీవీ పెట్టుకునే ర్యాక్ అయితే మాత్రం ఇక్కడ డిజైన్ చేయటం జరిగింది. ఇది వచ్చేసరికి వుడ్ వర్క్ అండి. వుడ్ వర్క్ అయితే మా మాత్రం మాస్టర్ బెడ్రూమ్లో చాలా మంచిగా అఫీషియల్గా డిజైన్ చేయటం జరిగినది. అలాగే కంప్లీట్గా మీకు సీలింగ్ అయితే మాత్రం చాలా మంచిగా ఇవ్వటం జరిగిందండి. పెయింటింగ్స్ కూడా చాలా చాలా బాగా అఫీషియల్గా వే వేసుకున్నారు వీళ్ళు. ఏసీ పాయింట్ అయితే ఇదండి. ఏసీ పాయింట్ ఉంచారు. ఏసీ ఇస్తారా లేదండి వాళ్ళ ఓనర్స్ని అడిగి తెలుసుకుందాం. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అండి. కంప్లీట్గా మీకు వెస్ట్రన్ స్టైల్ కబోర్డ్ ఇవ్వడం జరిగింది. కబోర్డు నెక్స్ట్ ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా విండోకి ఇచ్చారు. అలాగే ప్రతి ఒక్క మెటీరియల్ కూడా బ్రాండెడ్ అయితే ఇవ్వటం జరిగిందండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్కి అయితే మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వలేదండి, కామన్ బాత్రూమ్ ఇవ్వటం జరిగింది. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా కంప్లీట్గా మీకు సీలింగ్స్, లైట్స్ అన్నీ ఉన్నాయండి. వుడ్ వర్క్ అయితే మాత్రం చాలా మంచిగా చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసరికి ప్రతి ఒక్క బెడ్రూమ్లో కూడా డ్రెస్సింగ్ మిర్రరు, డ్రెస్సింగ్ షోకేస్ అయితే ఇవ్వటం జరిగిందండి. చాలా మంచిగా వుడ్ వర్క్తో చేయించారు వీళ్ళు. కంప్లీట్గా న్యూ కన్స్ట్రక్షన్ అండి. అపార్ట్మెంట్ వచ్చేసరికి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. వీళ్ళు ఎమర్జెన్సీగా హైదరాబాద్ వెళ్ళటం వల్ల ఈ అపార్ట్మెంట్ అమ్ముతున్నారు. ఇది వచ్చేసరికి కామన్ బాత్రూమ్ అండి. మీకు చిల్డ్రన్ బెడ్రూమ్కి అయితే కామన్ బాత్రూమ్ ఇవ్వలేదు. కంప్లీట్గా కామన్ బాత్రూమ్ అయితే చాలా పెద్దండి. చాలా మంచిగా డిజైన్ చేశారు. టైల్స్ కానీ అన్నీ కూడా సిక్స్ ఫీట్ హైట్ ఇచ్చారు. ప్రతి ఒక్క బాత్రూంలో కూడా వాష్ బేసిను, అలాగే ప్రతి ఒక్క బాత్రూమ్ కూడా వెస్ట్రన్ స్టైల్ ఇచ్చారండి కంప్లీట్గాను. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి పద్నాలుగు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది కంప్లీట్గాను. అలాగే హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కార్ పార్కింగ్ అండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేయటం అయితే జరిగింది. వుడ్ వర్క్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారండి వీళ్ళు. పెయింటింగ్స్ అయితే మాత్రం అన్ని లైట్ కలర్స్ అండి. చాలా బాగుంది. చాలా మంచిగా అఫీషియల్గా చేశారు పెయింటింగ్స్ అయితే మాత్రం. ఇది వచ్చేసరికి కంప్లీట్గా వుడ్ వర్క్ అండి. వుడ్ వర్క్ అయితే మాత్రం స్లైడ్ డోర్స్ అండి కంప్లీట్గాను. ప్రతి ఒక్క విండోస్కి కూడా సేఫ్టీ గ్రిల్స్ అయితే ఇవ్వటం జరిగిందండి. ప్రతి సే సేఫ్టీ విషయంలో అయితే మాత్రం వీళ్ళు మంచిగా ఆలోచించి అన్నిటి దగ్గర కూడా సేఫ్టీ గ్రిల్స్ ఇవ్వటం జరిగింది. గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. చిల్డ్రన్ బెడ్రూమ్కి అయితే కామన్ బాత్రూమ్ ఇవ్వటం జరిగింది. గెస్ట్ బెడ్రూమ్కి అయితే కంప్లీట్గా అటాచ్డ్ బాత్రూమ్. ప్రతి ఒక్క బాత్రూంలో కూడా వెస్ట్రన్ కబోర్డ్ ఇచ్చారు. అలాగే వాష్ బేసిన్ ఇవ్వటం జరిగింది, మిర్రర్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎగ్జిస్ట్ ఫ్యాన్ అయితే మాత్రం ప్రతి ఒక్క బాత్రూమ్కి ఇచ్చారండి. కంప్లీట్గా వుడ్ వర్క్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి. ఫ్రెండ్స్, ఎవరైనా మంచి బడ్జెట్లో సిటీకి సెంటర్లో త్రిబుల్ బెడ్రూమ్ కావాలి అనుకుంటే మాత్రం ఇలాంటి ఫ్లాట్ని అయితే మాత్రం మిస్ అవ్వకండి. కంప్లీట్గా న్యూ కన్స్ట్రక్షన్ అండి. ఇది వచ్చేసరికి బాల్కనీ అండి. బాల్కనీ కూడా చాలా పెద్దది. బాల్కనీలో అయితే మీకు ఎలక్ట్రికల్ పాయింట్ ఇవ్వడం జరిగింది, ట్యాప్ పాయింట్ ఇవ్వడం జరిగింది. అలాగే బాల్కనీ కూడా చాలా పెద్దది, ప్రశాంతంగా ఉంటుంది. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరండి. మెయిన్ రోడ్డుకి సెకండ్ బిట్ కాబట్టి మీకు ఇక్కడ గ్రౌండ్లో స్క్వేర్ యార్డ్ రేట్ వచ్చేసరికి ఎయిటీ థౌజండ్ ఉందండి ఫర్ స్క్వేర్ యార్డు. అదే ఫస్ట్ బిట్ అయితే టూ ల్యాక్స్ వరకు ఉంది. సెకండ్ బిట్ కాబట్టి ఎయిటీ థౌజండ్ వరకు ఉంది. చాలా మంచి ప్రైస్ చెప్తున్నారండి. కంప్లీట్గా ఫ్లాట్ ప్రైస్ వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. సీటింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్లాట్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు గ్రౌండ్లో కార్ పార్కింగ్ ఏరియా అండి. కార్ పార్కింగ్ ఏరియా అయితే మాత్రం చాలా బాగుంది. కంప్లీట్గా హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. అలాగే బైక్ పార్కింగ్ కూడా ఉంది. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్కి సెట్ బ్యాక్స్ విషయంలో అయితే మాత్రం పద్నాలుగు అడుగులు ఇచ్చారండి. కంప్లీట్గా రౌండ్ ఆఫ్లో పద్నాలుగు అడుగులు సెట్ బ్యాక్స్ ఇచ్చారండి. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు చాలా చాలా బాగుందండి. కంప్లీట్గా మీకు సీసీ కెమెరాస్ అవైలబుల్ ఉన్నాయండి. అలాగే కార్ పార్కింగ్ అవైలబుల్ ఉంది, బైక్ పార్కింగ్ ఉంది. అలాగే లిఫ్ట్ అయితే మాత్రం అద్భుతమైన లిఫ్ట్ ఇచ్చారండి. కంప్లీట్గా ఆటోమేటిక్ లిఫ్ట్. ఆటోమేటిక్ లిఫ్ట్ తగ్గట్టుగా జనరేటర్ అయితే మాత్రం ఇవ్వడం జరిగిందండి. కోయల్ గ్రీను చాలా చాలా బాగుందండి అపార్ట్మెంట్ అయితే మాత్రం. కంప్లీట్గా ఎవరికైనా ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే ఫుల్ వీడియో చూడండి.
కంప్లీట్గా నేనైతే ఈ వీడియోలో పూర్తిగా కవర్ చేశాను. ఫ్లాట్ ప్రైస్ వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మిస్ అవ్వకండి. ఇలాంటి ఫ్లాట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. అద్భుతమైన ఫ్లాటు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అన్ని బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. Further details.